తెలంగాణలో పత్తి కొనుగోళ్లపై కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విధించిన కొత్త నిబంధనలు సడలించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Tummala నాగేశ్వరరావు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు కేంద్ర టెక్స్టైల్ శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్, CCI సీఎండీ లలిత్ కుమార్ గుప్తాలకు లేఖ రాశారు. CCI తాజాగా ఎకరాకు ఏడు క్వింటాళ్ల పత్తి మాత్రమే కొనుగోలు చేయాలనే నిబంధన విధించిందని, ఇది పత్తి రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తోందన్నారు. ఇప్పటి వరకు ఎకరాకు పన్నెండు క్వింటాళ్ల వరకు పత్తి కొనుగోలు చేస్తున్నారని జిల్లా కలెక్టర్లు సమర్పించిన నివేదికల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకు పదకొండు పాయింట్ ఏడు నాలుగు క్వింటాళ్ల వరకు పత్తి దిగుబడులు నమోదయ్యాయన్నారు. ఈ ఏడాది అధిక వర్షాల కారణంగా పత్తి రైతులు ఇప్పటికే నష్టాలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో CCI కొత్త నిబంధనలతో రైతులకు మరింత అన్యాయం జరుగుతుందని మంత్రి Tummala లేఖలో పేర్కొన్నారు. తేమ శాతం ఇరవై వరకు ఉన్న పత్తిని కూడా కొనుగోలు చేయాలని, కపాస్ కిసాన్ యాప్పై అవగాహన లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని లేఖలో ప్రస్తావించారు. రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పాత విధానంలోనే పత్తి కొనుగోళ్లు కొనసాగించాలంటూ మంత్రి Tummala కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.